ఎవ్రీవన్, ఈరోజు మనము విపత్తు నిర్వహణ నుండి గత పరీక్షలలో వచ్చిన ప్రశ్నల గురించి చూద్దాం. 2013లో నిర్వహించిన ఇంజనీరింగ్ ఎగ్జామ్లో వచ్చిన ప్రీవియస్ ప్రశ్నల గురించి చూద్దాం. ఏప్రిల్ 4, 2013న ఏ ప్రాంతంలో భవనం కూలి 70 మంది మరణించారు? థానే. అదేవిధంగా అన్ని రకాల ప్రకృతి ప్రమాదాలకు విపత్తు నిర్వహణ కార్యక్రమాలను సమన్వయపరచడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సంస్థ గృహ మంత్రిత్వ శాఖ, హోంశాఖ అంటారు దీన్ని. ఇది అన్ని రకాల ప్రకృతి ప్రమాదాలను దీని ఆధ్వర్యంలో నిర్వహిస్తుంది, సమన్వయపరుస్తుంది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి విపత్తు నిర్వహణ టీం UNDMT ఏ ప్రాంత విపత్తు నుండి ఉద్భవించే సమస్యలను తీర్చడానికి ఉద్దేశించబడింది? అన్ని ఖండాలు, అంటే ఆసియా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, అన్ని ఖండాల నుండి. UNO అంటే అన్ని ఖండాల నుండి. వరదలు వేటి వల్ల కలుగుతాయి? అధిక వర్షపాతం వల్ల వరదలు కలుగుతాయి. ఇండియాలో తరచూ భూకంపాలు సంభవించే రాష్ట్రం అస్సాం. సముద్రం లోపల భూకంపాన్ని ఏమంటారు? సునామీ. సముద్రం లోపలి భూకంపాన్ని సునామీ అంటారు. నెక్స్ట్, ఈ క్రింది వానిలో మానవ ప్రేరిత ప్రమాదం ఏది? మ్యాన్ మేడ్ అంటారు. ఒకటి, పైవేవి కావు. ఇవి భూకంపాలు న్యాచురల్గానే, వరదలు న్యాచురల్గానే, సునామీ న్యాచురల్గానే వస్తాయి. కాబట్టి ఇందులో ఏది కూడా కాదు. మానవ ప్రేరిత ప్రమాదం ఏది అంటే పైవేవి కావు ఆన్సర్. సునామీ అనే మాట ఏ భాష నుండి ఉద్భవించింది? జపనీస్ పదం. ఏ రోజున శక్తివంతమైన భూకంపం ఆగ్నేయ ఇరాన్లో సంభవించడం ద్వారా భారీ నష్టం జరగడంతో పాటు 30,000 మంది మృతి చెందారు? 26 డిసెంబర్ 2003లో. ఈ రోజున భూకంపం ఆగ్నేయ ఇరాన్లో గుర్తుపెట్టుకోండి, 2003లో ఇరాన్లో సంభవించడం వల్ల 30,000 మంది మరణించారు. అదేవిధంగా నెక్స్ట్ 10వ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రకృతి సంబంధ ప్రమాదం న్యాచురల్ హజార్డ్ ఏది? భూకంపం, తుఫాను, భూకంపం, పైవన్నీ. ఇవన్నీ కూడా న్యాచురల్ హజార్డ్. ఇంతకుముందు కూడా ఈ క్వశ్చన్ అడిగాడు. ఈ క్రింది వాటిలో న్యాచురల్ హజార్డ్ కానిది ఏది అని అడిగాడు. ఇక ఇక్కడ ఉంది ఇది మానవ ప్రేరిత ప్రమాదం కానిది ఏది అని అడిగాడు. ఇవన్నీ మానవ ప్రేరితం కాదు, ఇవన్నీ న్యాచురల్గా వచ్చేటి. కానీ న్యాచురల్గా వచ్చే ప్రమాదం ఏది అని ఇప్పుడు అడిగాడు. ఇది భూకంపం, తుఫాను, భూపాతం, ఇవన్నీ కూడా న్యాచురల్గా వచ్చేటివి.
నెక్స్ట్, ఒక కుటుంబ విపత్తు సామాగ్రిలో ఉండవలసినవి అంటే బట్టల జత, వేడినిచ్చే బట్టల జత ఉండాలి. పైవన్నీ ఆన్సరు. తిండి మరియు తాగునీరు ఉండాలి, మందులు ఉండాలి, బట్టల జత, వేడినిచ్చేవి కూడా ఉండాలి. ఇవన్నీ ఆన్సర్. అన్నీ కూడా ఉండాలి విపత్తు సామాగ్రిలో ఉండవలసినవి ఒక కుటుంబం యొక్క విపత్తు సామాగ్రిలో. ఒక విపత్తు నిర్వహణ టీంలో తప్పనిసరిగా ఉండవలసిన టీంలు పైవన్నీ ఆన్సర్. అంటే ఆ టీంలో ప్రథమ చికిత్స టీం ఉండాలి, అన్వేషణ మరియు కాపాడే టీం ఉండాలి, అవగాహనను పెంపొందించే టీం ఉండాలి. అదేవిధంగా 13వ క్వశ్చన్, భారత మొత్తం భూభాగంలో ఎంత శాతానికి వరదలు సంభవించే అవకాశం ఉంది? 12%. క్రింద ముఖ్యమైన ప్రమాదాల్లో ఏది విపత్తుగా మారవచ్చును? పైవన్నీ. తుఫానులు, సునామీలు, భూకంపాలు కూడా విపత్తుగా మారవచ్చును. విపత్తు నిర్వహణ పైవన్నీ. ప్రతిస్పందన మరియు ఉపశమనం మాత్రమే కాదు, ఖచ్చితమైన ప్రక్రియ, భిన్న అంశాలలో కూడిన విధానం. పైవన్నీ ఆన్సర్. విపత్తు నిర్వహణ కార్యక్రమాలు ఎప్పుడు జరగవచ్చును? విపత్తుకు ముందుగా, విపత్తు సమయంలో, విపత్తు తర్వాత, పైవన్నీ. అంటే విపత్తు నిర్వహణ కార్యక్రమాలు ఎప్పుడైనా జరగవచ్చును, విపత్తుకు ముందు కానీ, విపత్తు సమయంలో కానీ, విపత్తు తర్వాత కానీ. చూడండి, ఇవన్నీ ఆన్సర్స్. నెక్స్ట్ వేరే ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్, AEE 16/6/2013న అడిగిన క్వశ్చన్స్ ఇవి. విపత్తు నిర్వహణలో అంతర్భాగం పైవన్నీ. అంటే ఉపశమనం, అత్యవసర స్పందన, పునరావాసం, ఇవన్నీ కూడా విపత్తు నిర్వహణలో అంతర్భాగమే. నెక్స్ట్ క్వశ్చన్, జపాన్ ఈశాన్య తీరంలో ఏ రోజున సముద్రపు అంచులలో ప్రారంభమైన భూకంపం సునామీగా మారి 19,000 మందిని చంపింది? 11/3/2011. నెక్స్ట్, ఇటీవల సునామీల మీద పరిశోధన సాగిస్తున్న ఒక తెలుగు వనితను గురించి పత్రికల్లో వార్తలు వెలువడ్డాయి. ఆ వనిత పేరు సునంద. రెండోది పెట్టలేదా నేను? మూడు.